రజసీ ప్రళయం గత్వా కర్మ సంగిషు జాయతే తదా ప్రలీనస్తమసి మూఢ యోనిషు జాయతే. తాత్పర్యం: రజోగుణము అభివృద్ధి నొంది ఉండగా మరణించువాడు కర్మాసక్తులకు వారి యందు జన్మించుచున్నాడు. అట్లే తమోగుణ అభివృద్ధి నొంది ఉండగా మరణించువాడు పామరుల గృహములందు, పామరుల గర్భములందు లేక పశుపక్షాది హీన జాతులందు పుట్టుచున్నాడు. పుట్టుచున్నాడు. వ్యాఖ్య: రజోగుణాధిక్యత కలిగి మరణించువాడు తన యొక్క సంస్కారమునకు అనుగుణ్యముగా తిరిగి కర్మాసక్తుల యందు జన్మించుచున్నాడు. అట్లు జన్మించిన మరల పెక్కు బహిర్ముఖ కార్యములందును విషయాదులందును ప్రవర్తించి తిరిగి మరణించు ఈ ప్రకారము సంసార బంధము నుండి విడివడక పెక్కు యాతనల అనుభవించుచు అశాంతి కలిగి ఉండును. ఇది తమో గుణాధిక్యత యందు మరణించువాడు హీన చరితులగు మూఢ జనులందో లేక పశుపక్షాదులందో జన్మించును. అట్టి వారి దుర్భర దారుణ దుఃఖముల అనుభవించవలెను. కావునట్టి భయంకర పరిణామములకు భీషణ దుఃఖజన పరిస్థితులకు తనకు కలగకుండా జీవుడు అతి జాగ్రత్తడై జీవితకాలమున మరణమును దువ్వునప్పుడు ప్రయత్నపూర్వకంగా ఆ రజోగుణము తమోగుణము రూప ఘోర పిశాచములు తన హృదయ గేహము నుండి తరిమివేసి భగవద్భక్తి వైరాగ్యమును ఆత్మజ్ఞానమును ఇత్యాది సద్గుణములను అలవరుచుకుని ముక్తుడై జన్మ సార్థకతను నొందవలెను. ఒకటి. తర్వాత రజోగుణాధిక్యత కలిగి మరణించు ఎచ్చనో జన్మించును కర్మాసక్తులైన. తమోగుణాధిక్యత కలిగి మరణించు వాడెచ్చటో జన్మించును. పామరుల మూఢజనుల గర్భములందు లేక పశుపక్షాదులందు నీచ జాతులందు స్వార్థిక రాజసిక తామసిక కర్మ యొక్క ఫలములను నిరూపించుతున్నాడు.